6 6. ఓకే, కూర్చో.
Thank you teacher.
ఈ డాగ్స్ గురించి, మంకీ గురించి అన్నీ చెప్పారా మీకు ఇక్కడ?
చెప్పాను మేడం.
చెప్పారా? ఏం చెప్పారు?
Dogs.
మొన్న
New admission madam, new admission.
New join. Very good. Shoes అడగండి, ఇచ్చేస్తారు. మన దగ్గర ఉంది స్పేర్గా. సరే చెప్పండి, మీ పేరు?
మేము తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలి. తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలి.
తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయండి.
కుక్కల జోలికి వెళ్ళొద్దు.
కుక్కల జోలికి వెళ్ళొద్దు.
కుక్కల మీద బండలు విసిరేయద్దు.
ఓకే, గుడ్. ఇంకా?
తోకబట్టి గుంజద్దు.
కరెక్ట్. ఇంకా?
కుక్క ఉరకత్తే ఉరకద్దు, ఒక్కటే కాడ నిల్చోవాలి.
కరెక్ట్. ఐ కాంటాక్ట్ చేయాలా వద్దా?
చేయద్దు.
చేయొద్దు.
కళ్ళలో కళ్ళు పెట్టద్దు, చూడద్దు.
ఇంకా? రన్నింగ్ వాటర్లో ట్యాప్ కింద. కరెక్ట్ కదా. ఇంకా?
ఇంజక్షన్ వేయించుకోవాలి.
Very good. ఇంట్లో తొందరగా చెప్పాలి అంతే కదా, ఇక్కడ కరిసింది అనేది. ఇంకా పిల్లలతో ఉంటే ముద్దుగా కనపడతారు, ఏం చేయాలి? పోయి పట్టుకోవాలా?
పట్టుకోవాలి.
పట్టుకోవద్దు. వెరీ
చాలా
3-4 months అవుతుంది, 2 months అవుతుంది.
2 months, 2.5 months.
Very good. అంతా గుర్తు పెట్టారు పిల్లలు అంటే ఇదే కావాలి.
Triangle.
అన్ని షేప్స్ తెలుసా? పాలిగాన్స్ అన్ని తెలుసా? ఒక స్క్వేర్. సరే, ఇంగ్లీష్లో చెప్పండి, చెప్తాను. వస్తుందా?
Square.
One square is a rectangle, కరెక్టా కాదా?
Square చతురస్రమా దీర్ఘ చతురస్రం?
స్క్వేర్ is a rectangle, కరెక్టా కాదా?
Square.
Is a rectangle
Four sides are equal. Square.
Rectangle.
కాదా? Rectangle is a square. ఏది కరెక్ట్? దీంట్లో ఒక సెంటెన్స్ అయితే కరెక్ట్ ఉంది. ఓకే, రెండు సెంటెన్స్ చెప్తాను, దాంట్లో తప్పకుండా ఒక సెంటెన్స్ కరెక్ట్ ఉంది. Okay, so first sentence, rectangle is a square, కరెక్టా కాదా?
కాదు.
కాదు. స్క్వేర్ is a rectangle, కరెక్టా కాదా?
కాదు.
కాదు.
Square is
A square is a rectangle, correct ఆ కాదా? Yes, very good. A square is a rectangle with all four sides equal, అంతే కదా? అర్థమైందా? రాంబస్ ఇది అంత చెప్పారా? రాంబస్ ఇంకా రాలేదు.
Rhombus ఇంకా చెప్పాలి. లైన్స్,
9 లైన్స్.
Point line.
ఎవరైనా డిఫరెన్స్ చెప్తారా? లైన్కి రేకి డిఫరెన్స్?
చిన్న పిల్లలకి.
చిన్నపిల్లలు చెప్తున్నారా? గుడ్, చెప్పాలి. ఇప్పుడు ఏం క్లాస్? బోర్డులో చూసి చెప్పు.
నిల్చోవాలి రేపు అమ్మాయి.
నిలబడి.
అక్కడ ఉంది కదా.
విన్న చెప్పు.
యారో మార్క్స్ అంటే
గుర్తు.
ఓకే, గుర్తు. కానీ ఏమైతుంది యారో మార్క్స్ ఉంటే దాని మీనింగ్ ఏంటి?
అంటే ఇటు స్ట్రైట్ వెళ్తుంది.
ఇది ఇప్పుడు మీరు కంప్లీట్ చేస్తారు కదా, స్టార్ట్ చేశారు.
ఇప్పుడే.
ఓకే, సరే. కాన్సెప్ట్ ఇంకా క్లియర్
రే పాయింట్ నుంచి స్టార్ట్,
స్టార్ట్ అయింది. తర్వాత
అది ఎక్కడ ఎండ్లెస్ అనేది ఉండదు.
ఎండ్లెస్. సో లైన్ అంటే రెండు వైపుల నుంచి ఎండ్లెస్. రే అంటే మనకి starting point at least తెలుస్తుంది, ఎక్కడ ఎండ్ అయితే తెలియదు, ఎండ్లెస్.
One point
అండ్ లైన్ సెగ్మెంట్ అంటే 2 end points will be fixed. So మనకి లెంత్ ఒకవేళ మీకు అడిగితే ఈ రే లెంత్ ఎంత, ఇది లెంత్, లైన్ లెంత్ ఎంత, లైన్ సెగ్మెంట్ లెంత్ ఎంత, దేనికి మీరు కన్ఫర్మ్గా చెప్పగలుగుతారు లెంత్ ఎంత అనేది?
Fixed length.
Length.
Fixed length, line segment, line and ray, దేంట్లో మీరు ఫిక్స్డ్ లెంత్ చెప్పగలుగుతారు? వెరీ గుడ్, అర్థమైంది. కాంగ్రువెంట్ అంటే ఏంటి తెలుసా? Congruent
two angles is same.
Length same ఉండాలి. Length same.
Very good.
Eighth కావచ్చు, ఎయిత్ కావచ్చు.
అచ్చా, ఉందినా ఇది దీంట్లోనే ఉంటుంది కదా.
అది
గార్డెన్ అంటే ఏంటి?
వంట చేసేవాడు.
కిచెన్. కిచెన్ వంట చేసేది. గార్డెన్, గార్డెన్ అంటే పూలా.
పూలు గార్డెన్.
సో కిచెన్ గార్డెన్ వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి కిచెన్ గార్డెన్ ఏంటి, అండ్ వాళ్ళ ద్వారా చేపించండి, పిల్లల ద్వారా.
చేపిస్తాను డెఫినెట్లీ మేడం, డెఫినెట్లీ ఈరోజు చేపిస్తాను.
ఏం చదువుతున్నారు?
మ్యాథ్స్.
మ్యాథ్స్లో ఏమి ఇది? Line segment. అచ్చా, అక్కడ కూడా సేమ్.
అది ninth class madam,
Sixth class.
సరే, రే ఏంటి, లైన్ సెగ్మెంట్ ఏంటి? పాయింట్ తర్వాత ఇంకా ఒక రే, ఒక లైన్, ఒక line segment. Line segment, line.
Line segment అంటే A to B.
Correct.
రే అంటే యారో మార్క్స్ సేమ్ ఉంటే రే.
సేమ్ ఉంటే
అంటే
చెప్పు.
రే.
ఇది లైన్, ఇది లైన్. ఇది ఎవరైనా explain చేస్తారా?
Straight line, straight line.
ఇక్కడ నుంచి కూడా వెళ్తుంది, ఇక్కడ నుంచి కూడా వెళ్తుంది, రెండు చోట్ల అది వెళ్తూ ఉంటుంది. ఏమవుతుంది ఇది?
తర్వాత ఒక పాయింట్ ఉంది, పాయింట్ ఏ, పాయింట్ బి. ఇది పాయింట్ ఏ, ఇది కూడా పాయింట్ ఏ. ఇది ఏమవుతుంది? ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎండ్ అవుతుంది.
Line segment.
Good. So line segment. ఆ పాయింట్కి రెఫరెన్స్ చేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. అందుకే మనం రే రాసేటప్పుడు ఇట్లా అంటే రే, ఇట్లా అంటే line symbol. 2 points, 1 point నుంచి 1 పాయింట్ అయితే సెగ్మెంట్.
6.
సో మనం ఇక్కడ రాసాం కదా, AB, A to B, B BA, రెండు సేమ్ కదా? సేమా కదా? సేమ్ లైన్ సెగ్మెంటా కాదా? సంధ్య ఇంటి వరకు ఒక రోడ్ ఉంది, మరి సంధ్య ఇంటి నుంచి సిరి ఇంటి వరకు కూడా రోడ్ ఉంది. ఆ రోడ్ సేమా కాదా? సేమే కదా. సో అది లైన్ అవుతుందా, రే అవుతుందా, లైన్ సెగ్మెంట్ అవుతుంది? సిరి ఇంటి నుంచి సంధ్య ఇంటి వరకు పోయే దారి ఏమైతుంది? Karunya, very good. Tarunya, okay, Tarunya, very good. అర్థమైందా లైన్ సెగ్మెంట్? మళ్ళీ సిరి వాళ్ళు తన ఇంటి నుంచి బయలుదేరుతుంది, ఎక్కడో పోతా ఉంటుంది, సంధ్య ఇంటికి వెళ్తుందా, దాటి వెళ్తుందా, దాని ముందు ఆగుతుందా తెలియదు.
Ray.
Excellent, good, వాళ్ళకి అర్థమైంది.